Hi అండి, అందరికీ నమస్కారం. ప్రస్తుతం నడుస్తున్న రోజుల్లో చాలామంది క్రెడిట్ కార్డులు వాడుతూ ఉంటారు. ఈ క్రెడిట్ కార్డులు అనేవి ఒకరికి ఒకటి ఉంటే కొంతమందికి 5 నుంచి 10 వరకు కూడా ఉంటాయి. సో కొంతమంది అయితే క్రెడిట్ కార్డ్స్ ద్వారానే బతుకుతూ ఉంటారు. సో ఇలాంటి వారు, ఇలా క్రెడిట్ కార్డు వాడుతున్న వారు సడన్గా మరణిస్తే ఏమవుతుంది? అసలు ఈ క్రెడిట్ కార్డు ఎవరైతే వాడుతున్నారో వాళ్ళందరికీ ఈ బ్యాంకర్లు వాళ్ళ వాళ్ళ యొక్క క్రెడిట్ కార్డు యొక్క రుణాన్ని ఏ విధంగా వసూలు చేస్తాయి, అసలు ఏమవుతుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మరణించిన ఎవరైతే క్రెడిట్ కార్డు వాడుతున్నారో ఆ వ్యక్తి మరణించిన వెంటనే బ్యాంకర్లకు తెలిసిపోతుంది. అంటే కొన్ని రోజులు కట్టకపోతే ఆటోమేటిక్గా వాళ్ళకి తెలిసిపోతుంది. తెలిసిపోయిన వెంటనే వాళ్ళు ఏం చేస్తారంటే, ఫస్ట్ ఎవరైతే వాళ్ళ వారసులు ఉన్నారో వాళ్ళ వారసులకు సంబంధించినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇలా ఇంత డబ్బులు క్రెడిట్ కార్డు మీ సదరు పర్సన్ తండ్రి కావచ్చు, సోదరుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇలా వాడారండి, మీరు అమౌంట్ కట్టగలరా అని అడుగుతారు. అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు కడితే ఓకే, కట్టకపోతే ఏం చేస్తారంటే కన్నా సదరు మరణించిన వ్యక్తి యొక్క తాలూకు అతని పేరు మీద ఏమైనా ఆస్తులు కానీ, ఇంకా ఏమైనా ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ ఎక్కడైనా ఉన్నా కానీ, లేదంటే ఇన్సూరెన్స్లు ఏమన్నా అతని పేరు మీద ఉన్నాయా కానీ ఫస్ట్ చెక్ చేసుకుంటాయి. చెక్ చేసుకున్న తర్వాత ఏవైనా ఉంటే కిన్నా వాటి నుంచి ఈ బ్యాంకులు అనేటివి క్లెయిమ్ చేసుకుంటాయి. లేదు క్లెయిమ్ అంటే అక్కడ ఏమి అతని పేరు మీద సెక్యూర్ డిపాజిట్లు కానీ ఫిక్స్డ్ డిపాజిట్ కానీ ఏమీ లేవు అనుకున్న సందర్భంలో ఫస్ట్ అది కాకుండా మళ్ళీ ఎవరైతే ఇతరు సంపాదించిన ఆస్తి వారసత్వంగా ఎవరైతే వాళ్ళకి వెళ్తుందో వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి అడగడం జరుగుతూ ఉంటుంది. సో అక్కడ కూడా వాళ్ళు ఈ యొక్క క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ని నిరాకరించడం జరిగితే మాత్రం అప్పుడు ఇంకా ఏం చేయలేరు. ఇదేమవుతుందంటే మొండి బకాయిల కింద బ్యాంకులోకి జమ అయిపోతుంది. అంటే కొన్ని రోజుల తర్వాత ఆటోమేటిక్గా ఏమవుతుంది మనకు తెలుసు, చాలా వరకు రిజర్వ్ బ్యాంకు సంవత్సరం సంవత్సరం కానీ లేదంటే 5 ఇయర్స్ కానీ 2 ఇయర్స్ కానీ ఏం చేస్తుందంటే ఈ మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మాఫీ చేస్తూ ఉంటాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. పోయిన సంవత్సరం కానీ ఆ పోయిన సంవత్సరం కానీ కొన్ని వేల కోట్లు మొండి బకాయిలకి మొత్తం రిజర్వ్ బ్యాంకు మాఫీ చేసిందని మనం పేపర్లలో కానీ న్యూస్లో కానీ చూస్తూ ఉంటాం. సో కాబట్టి ఎవరైనా సరే క్రెడిట్ కార్డు హోల్డరు మరణిస్తే తమ యొక్క అప్పుని బ్యాంకర్లు ఫస్ట్ వారసుల దగ్గర కానీ దానికి సంబంధించిన రిలేటివ్ పర్సన్ దగ్గర సంప్రదిస్తాయి. కట్టకపోతే ఏమవుతుందంటే అది మొత్తము ఆర్బీఐ బ్యాంక్కి సంబంధించిన వాటిల్లో మొండి బకాయిల కిందకి వెళ్ళిపోయి ఫైనల్గా అది మాఫీ అయిపోతుంది. సో ఇదండి ఈరోజు మన వీడియో. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన యొక్క వీన్స్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.